ఈరోజు నల్లగొండ జిల్లా S C S T atrocities court Pranay హత్య మీద ఏడు సంవత్సరాల తర్వాత అందరికీ ఏటుకు జీవిత ఉరిశిక్ష, మిగతా వాళ్ళందరికీ కూడా జీవితకాల శిక్ష అనేది విధించటం జరిగింది. ఈ యొక్క తీర్పును అందరూ కూడా ఈ సమాజంలో ఎవరైతే కులాలు మతాలు అని ఒక విధానంలో అనాలోచిత విధానంలో ఉన్న అందరూ కూడా ఆలోచన చేసి ఈ తీర్పును ఆహ్వానించాలి, స్వాగతించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ భారతదేశంలో మనమందరం కూడా రాబోయే రోజుల్లో ప్రపంచంలో ఎంతో ఆర్థిక శక్తిగా సంపన్న దేశంగా ఎదగాలంటే ఈ భారతదేశంలో ఈ కుల మత వర్గాలు అనేవి పోవాలి. ఆ పోయట పోవాలంటే మనం ఏం చేయాలంటే మనమందరం కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ కులరహిత సమాజాన్ని, మతరహిత సమాజాన్ని ముందుకు తీసుకొని పోవాలి. ఒక శాస్త్రీయమైన ఆలోచనతో ఉండాలి మనం. ఈరోజు కూడా సమాజంలో చాలామంది మనం ఎప్పుడు ఎక్కడ కూడా ఎవరు కలుసుకున్నా బీసీలు కానీ ఓసీలు కానీ అగ్రవర్ణాలు ఎక్కడ కలుసుకున్నా కానీ మనం చాలా సుహృద్భావంగా కలిసి మాట్లాడుకుంటాం, చాలా స్నేహాలు చేస్తుంటాం. కానీ వివాహాల జోలికి వస్తాలకే వివాహాల విషయంలో ఒక కులం అనేది, ఒక మతం అనేది అడ్డు వస్తున్నది. దీన్ని అధిగమించాలంటే మనం ముఖ్యంగా మనమందరం కూడా ఒక మేధోమథనం చేయాలి. ఎలా చేయాలంటే ఈ కుల పట్టింపులతోని మనం ఏమైనా ముందుకు పోగలుగుతున్నామా? ఈ మత పట్టింపులతోని మనం ముందుకు పోగలుగుతున్నామా? ఎక్కడ ఉంది మన లోపం అనేది దీన్ని ఆలోచన చేయాలి. చదువుకున్న విజ్ఞానవంతులు కానీ మేధావులు కానీ ఎంత చదువుకున్నా ఎంత శాస్త్ర సాంకేతికంగా అభివృద్ధి అయినా కానీ ఈ కుల అనే యొక్క చెడు భావన మనం ఎందుకుంటున్నాం అనేది చెప్పి ఆలోచించడం అవసరం చాలా ఉన్నది, ముఖ్యంగా మన దేశంలో. దాన్ని మరి పూర్వకాలంలో వేలాది సంవత్సరాలుగా ఎవరి కోసం తీసుకొచ్చిరి కులాలు మతాలు అనేవి? ఒక వ్యక్తులు, ఒక వర్గం వాళ్ళు తమ అభివృద్ధి కోసం మాత్రమే, ఇతర కులాలను అణిచివేయటకు మాత్రమే చేసుకున్నటువంటి దురాలోచన ఇది. ఈ దురాలోచన వచ్చినటువంటి ఆలోచన మొత్తం సభ్య సమాజం మీద పడుతుంది. ఈ సభ్య సమాజం మీద పడటం వల్ల మనం ఒక కేవలం హత్యలు చేయటం కాదు, మనం సామాజికంగా ఆర్థికంగా అన్నిట్లో వెనకబడిపోతున్నాం. ఇదన్నిటికీ ఛేదించాలంటే తప్పకుండా మనం అందరం కూడా ఒక సామాజిక సంఘాలం ఒక సమాజంలో మార్పు తీసుకురావడానికి దీన్ని ఒక ప్రత్యేక అంశంగా తీసుకురావాలని చెప్పి మన కేవీఎస్పిఎస్, ఎందుకంటే కేవీపీఎస్ మొదటి సంధి ఈ సమాజంలో కులాంతరాలకు వ్యతిరేకంగా మరి బడుగు బలహీనల అభివృద్ధి కోసం పనిచేస్తున్న సంస్థ. ఆ కేవీపీఎస్ ముందు వచ్చి మరి స్కైలాబ్ లాంటి వారు వచ్చి నేను సూచన ఏంటంటే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో సమతా ర్యాలీలు జరగాలని నా కోరిక, నా వినతి. అంటే అన్ని కులాలతోని, అన్ని వర్గాలతోని, అన్ని రాజకీయ పార్టీలతోని సమావేశపరిచి దీన్ని చర్చ పెట్టి ప్రతి జిల్లా కేంద్రంలో సమాజం కోసం, సమ సమాజం కోసం సమత ర్యాలీలు అధికారులను కూడా మనం వాళ్ళని మాట్లాడి వాళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తే ఈ యొక్క సమతా ర్యాలీ చేసి దీంట్లో అన్ని కుల సంఘాలను, అన్ని మత సంఘాలను కూడా తీసుకొచ్చి సమతా ర్యాలీలు చేస్తే కొంత మార్పు వస్తుందా అని చెప్పి నా ఆలోచన. ఆ దిశగా మనం అందరం కూడా మరి పయనించి మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మరి మొన్న జనవరి ఇరవై ఆరు నాడు జరిగినటువంటి వడ్లకొండ హత్యను కూడా ఈరోజు సభ్య సమాజం అందరూ కూడా ఖండించింది ఈ సూర్యాపేట జిల్లా కేంద్రంలో. కానీ ఇంకా ముందుకు రావాలని నేను కోరుచున్నాను. ఎందుకంటే ఇంకా మనం అందరం కూడా ఒక విషయంలో ఆలోచిస్తే, వడ్లకొండ హత్యను కాక పరిశీలిస్తే ఆ కుటుంబ సభ్యులు, ఆ భార్గవి కుటుంబ సభ్యులు, వడ్లకొండ ఇద్దరు కూడా మంచి స్నేహితులు, వాళ్ళ అన్నదమ్ములు. కానీ కలిసి భోజనం చేసేవాళ్ళు ఇంట్లో. పిల్లమర్రి పోయి ఆ భార్గవి తల్లిదండ్రులతో కానీ అన్నదమ్ములతో ఈ కృష్ణ కలిసి భోజనం చేయటం కానీ కలిసి స్నేహం చేయడం జరిగింది. కానీ తీరా వస్తాలకే అతను చెల్లె ఇతని ప్రేమలో పడినందుకు మరి కలిసి భోజనం చేసి ఇళ్ళల్లో కూర్చొని మాట్లాడుకొని మంచి వాతావరణంలో మీరు ఒక చివరికి మరి ఆ అమ్మాయిని నచ్చజెప్పలేక, అమ్మాయిని మాట వినలేదని చెప్పి ఒక దళితుణ్ణి ఒక ఒక్కర విధానంలో కుల విధానం చేసిన విధానం మరి వాళ్ళు అనాగరికంగా ఆలోచన చేశారు. అంటే ఇలాంటి ఒక కుళ్ళు ఆలోచనలు సమాజంలో ఉన్నాయి. దాన్ని బయటికి రావాలంటే ఇంకా ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో మనం అన్ని కుల సంఘాలతోని అన్ని మత సంఘాలతోని ఒక ఐక్యంగా ఒక సంఘీభావన కమిటీలు ఏర్పాటు చేసి దీన్ని ప్రజల్లో చైతన్యం తీసుకుపోవడానికి మనం ముందా మనం అందరం కూడా ఆలోచన పరలం ముందుకు రావాలని చెప్పి నేను కోరుచు, ఈరోజు pranay హత్యలో ఉన్నటువంటి తీర్పును ప్రజా సంఘాలను కూడా ఈరోజు స్వాగతిస్తున్నాం. పేద ప్రజలకు కానీ బలహీన వర్గాల వారికి ఒక న్యాయం జరుగుతుంది. కోర్టులు ఎప్పుడూ పేదల పక్షాన ఉంటున్నాయి. ఇటువంటి న్యాయస్థానము మరి ఇలాంటి హత్యలను ప్రోత్సహించదు అని చెప్పి ఒక సంకేతికంగా వచ్చింది. మరి ఆ యొక్క తీర్పును మేము ప్రజా సంఘాల తరపున మేము హర్షిస్తూ, మునుముందు కూడా మరి పోలీసు యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇలాంటి హత్యలలో పురోగమిస్తూ మంచి వాతావరణం తీసుకురావడానికి మీరు కృషి చేయాలని చెప్పి నేను విన్నవిస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
ఓకే అన్న, తప్పకుండా ఇటు రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లాలో కూడా మనందరం ఇట్లాంటి ఘటనలకు వ్యతిరేకంగా ఈ తీర్పులని స్వాగతిస్తూ సమతా ర్యాలీలు అన్ని సంఘాలు, పార్టీలు అందరితో కూడా కలిపి చేయడానికి మనందరం కలిసి ప్రయత్నం చేద్దాం. టెలికాస్ట్ Modati Adugu News Telugu channel అన్న కళ్యాణ్, ఎడ్ల కళ్యాణ్ గారు, వారు ఎక్కడైనా దళితులకు కానీ లేదు పేదలకు కానీ ఇలాంటి సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు చేస్తున్నటువంటి ప్రతి పోరాటానికి వారు వచ్చి తన మన యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియా రంగంలో మనం మాట్లాడేటువంటి ప్రతి మాటను కూడా రికార్డ్ చేసి ఈ ఇంతకుముందు చెప్పినట్టు భావజాల వ్యాప్తి కోసం జరుగుతున్నట్టు కృషిలో వారు కూడా అనేక రకాలుగా కృషి చేస్తూ ఉన్నారు. వారికి కూడా కేవీపీఎస్ పక్షాన, ఈ సమావేశం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.